ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఊహకి కూడా అందని శుభవార్త వినబోతున్నావు. నిమిషం కేటాయించి నేను చెప్పబోయేది జాగ్రత్తగా వినమని బాబాగారు చెప్తున్నారండి. బాబాగారు చెప్పిన సందేశం పూర్తిగా అర్థమవ్వాలి అంటే ఈ కథ వినండి. ఈ కథని మొదటి నుండి చివరి వరకు మీరు వింటేనే మీకు కథలోని సారాంశం అనేది అర్థమవుతుంది. మధ్యలోనే ఆపేస్తే బాబాగారు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అర్థం కాదు. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక కథలోకి వెళ్దాం. పూర్వం ఒక రాజ్యానికి మహారాజు ఉండేవాడు. మహారాజు మహారాణి ఇద్దరూ సంతోషంగా ఉండేవారు. అంతేకాదు, వారికి నలుగురు సంతానం, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. అందులో ఇద్దరు మగపిల్లలు చాలా అన్యోన్యంగా యుద్ధ విద్యలు నేర్చుకుంటూ యుక్తి విద్యలు నేర్చుకుంటూ ఉండేవారు. ఇక ఆడపిల్లల విషయానికి వస్తే ఇద్దరు వ్యతిరేకంగా ఉండేవారు. అంటే పెద్ద కూతురి పేరు చిత్రావతి, చిన్న కూతురి పేరు కళావతి. ఇందులో చిత్రావతికి చాలా పొగరుగా ఉండేది. అంటే నేను యువరాణిని, నేను ఏదైనా చేయొచ్చు, నా కింద ఇంతమంది సహాయకులు ఉన్నారు, నేను ఏది కోరినా కూడా క్షణాల్లో తెచ్చిపెట్టే చెలికత్తెలు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలి అన్నా కూడా సైనికులు ఉన్నారు, నాకు కావలసినంత మంది మార్బలం, ఏది అడిగినా కాదనే తండ్రి తల్లి ఉన్నారు, ఇంతకు మించి కావాల్సింది ఏంటి, అందరికన్నా నేనే గొప్ప అని పొగరుతో ఉండేది. ఇక కళావతి విషయానికి వస్తే అందరినీ స్నేహంగా ప్రేమగా చూసేది. తన కోసం సహాయంగా ఉండే చెలికత్తెల్ని కూడా తన తోబుట్టువులాగా ప్రేమగా చూసేది. వారికి అన్నింటినీ కూడా పంచిపెట్టేది. అంతేకాదు, వారితో పాటు సమానంగా పనిచేసేది. తనకి ఇష్టమైన అమ్మా నాన్నకి తన చేతులతో స్వయంగా వంట చేసేది. కానీ ఇవేవి కూడా తల్లికి నచ్చేవి కాదు. యువరానివే అయ్యుండి ఇలాంటి పనులన్నీ చేయవలసిన అవసరమేంటి? ఒకరు నీ కింద పని చేయాలి తప్పితే నువ్వు అస్సలు పని చేయకూడదు. నీకోసం పని చేసేవారు వందల్లో ఉన్నారు. అలాంటిది వారితో పని చేయించకుండా నువ్వు పని చేస్తున్నావు ఏంటి అని చెప్పి ఎప్పుడూ చిన్న కూతురు కళావతిని తిడుతూ ఉండేది. అయినా కూడా కళావతి చిరునవ్వుతో సమాధానం ఏమీ చెప్పకుండా నాకు ఇలా ఉంటే నచ్చుతుంది అమ్మా అనుకుంటూ తను అదే విధానాన్ని అలాగే ఉండడాన్ని చేస్తూ ఉండేది. అంతేకాదు, తన చేసే పనిలోనే సంతోషాన్ని వెతుక్కునేది. తన మనసుకి ఎలా ఉంటే ఆనందంగా ఉంటుందో అలా ఉండేది. అంతేకాని నేను యువరాణిని అని పొగరు కానీ చెలికత్తెల్ని, సేవకులని చాలా నీచంగా చూడడం కానీ ఏనాడు చేసేది కాదు. ప్రతి ఒక్కరి కష్టాన్ని తెలుసుకునేది, వారితో సమానంగా ఉండేది, వారితో సమానంగా భుజించేది. ఇక ఇలా ఉండగా ఇద్దరూ పెద్దవాళ్ళవుతారు. పెద్దవాళ్ళు అయినప్పుడు మహారాణి మహారాజు దగ్గరికి వెళ్ళి, కూతుర్లకి పెళ్లి చేయాల్సిన వయసు వచ్చింది కాబట్టి సంబంధాలు చూడడం మొదలు పెట్టండి అని అంటుంది. మహారాజు, అవును నిజమే కదా, చూస్తుండగానే కళ్ళ ముందు ఇద్దరూ పెరిగి పెద్దవారయ్యారు, పెళ్లి చేసి బాధ్యత నెరవేర్చుకోవాల్సిన రోజు వచ్చింది అని చెప్పి అంటాడు. అయితే మహారాణి ఒక షరతు విధిస్తుంది. అదేంటంటే, చిత్రవతికి మహారాజు వంశస్థుల సంబంధాన్ని చూడండి. ఎందుకంటే చిత్రవతి చిత్రవతి ఒక రాజ్యానికి మహారాణికి కావలసిన అన్నీ కూడా తనకి ఉన్నాయి కాబట్టి రాజవంశస్థుల సంబంధాన్ని చూడండి. ఇక కళావతికి కష్టపడి ఉండడం, కష్టపడి పని చేయడం, పూజలు పునస్కారాలు చేయడము అంటే చాలా ఇష్టం. కాబట్టి తన అభిమతానికి అనుగుణంగా ఒక వ్యవసాయదారునికి తనని ఇచ్చి పెళ్లి చెయ్యండి అని చెప్పి కోరుతుంది. భార్య మాట కాదనలేని మహారాజు అలాగే పెద్ద కూతురు చిత్రవతికి ఒక మహారాజుని ఇచ్చి వివాహం జరిపిస్తాడు. అలాగే చిన్న కూతురు కళావతికి ఒక వ్యవసాయదారుణ్ణి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఒక రాజ్యానికి యువరాణిగా పుట్టిన కళావతి, అదేంటి నన్ను ఇంత చిన్న కుటుంబానికి పంపించారు, ఇక నుండి నా జీవితమంతా కష్టాలేనే అని అస్సలు అనుకోలేదు. అంతేకాదు, తనకి ఇలాంటి వివాహం జరిపించినందుకు తల్లిదండ్రులని ఏనాడు కూడా తను పల్లెత్తు మాట అనలేదు. సంతోషంగా ఆ ఇంటికి వెళ్ళింది. వెళ్ళిన కొద్ది రోజుల్లోనే తన అత్తగారు మామగారు చెప్పిన పనులన్నిటినీ చాలా చక్కగా నేర్చుకుని ఆ చిన్న ఇంటిలో ఎలా గడపాలో, భర్తకి సహాయంగా ఎలా ఉండాలో ప్రేమగా ఉంటూ వారితో అన్ని విషయాలను నేర్చుకుని వారికి సహాయంగా ఉండేది. అంతేకాదు, అతి త్వరలోనే అందరి ప్రేమను గుర్తింపును పొందింది. ఇక చిత్రవతి విషయానికి వస్తే తనకి ముందు నుండి బద్ధకం, బద్ధకం అనడం కన్నా కూడా యువరానిగా ఏ పని చేయకూడదు అనేది తన అభిమతం. అలాగే ఉండేది. సేవకులని ఎప్పుడూ చిన్న పొరపాటు చేసినా కూడా తీవ్ర స్థాయిలో దండిస్తూ ఉండేది. ఇలా రోజులు గడుస్తున్నా కొద్దీ తన అన్నదమ్ములు ఇంటికి వచ్చినా కూడా వదినల్ని నానా మాటలు అనేది. నా రాజ్యం కన్నా మీ తండ్రుల రాజ్యాలు చాలా చిన్నవి, మీరు ఎలాంటి ఆభరణాలు తీసుకువచ్చారు, నా దగ్గర భాండాగారం నిండా ఆభరణాలు ఉన్నాయి అంటూ మాటలు అనేది వాళ్ళని చాలా నీచంగా చూసేది. దాంతో వారు ఆ ఇంటికి వెళ్ళడం కూడా మానేశారు. ఇక కళావతి అయితే ప్రేమగా సాదరంగా వాళ్ళని ఆహ్వానించి కడుపు నిండా వారికి ఇష్టమైనవన్నీ చేసి పెడుతూ ఉండేది. ఇలా రోజులు గడుస్తున్నా కొద్దీ చిత్రావతి భర్త పక్క రాజ్యం వారు దండయాత్ర చేయడంతో కొద్ది కొద్దిగా తన రాజ్యాన్ని కోల్పోతూ వస్తూ ఉంటాడు. ఉన్న వెసులుబాట్లు అన్నీ కొంత కొంతగా తగ్గుతూ వస్తూ ఉంటాయి. భాండాగారమంతా కూడా ఖాళీ అయిపోతుంది. ఏమీ లేని స్థాయికి ఒక రాజ్యం కానీ సంపద కానీ ఐశ్వర్యం కానీ ఏమీ లేని రోజుకి చేరుకుంటారు. కళావతి భర్త కొద్ది కొద్దిగా వ్యవసాయం చేస్తూ భార్య ఇచ్చిన సహాయంతో మంచి మంచి మెలకువలు నేర్చుకుంటూ ఎకరాలకి ఎకరాలను కొంటూ పెద్ద భవనాన్ని నిర్మిస్తాడు. ఇక అన్నిటినీ కోల్పోయిన చిత్రవతి తండ్రి పంచన చేరడం కోసం వచ్చినప్పుడు కళావతిని చూసి, అదేంటి నువ్వు చేసుకుంది వ్యవసాయదారుణ్ణి కదా, ఇలా ఇంత పెద్ద భవనం ఉందేంటి, నువ్వు నన్ను మోసం చేయలేదు కదా, వేరే రాజ వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకోలేదు కదా అని చెప్పి అడుగుతుంది. అదేంటి అలా అడుగుతావు, నీకు తెలియంది కాదు కదా నాకు ఎవరితో వివాహం జరిగిందో, నా భర్త కష్టపడి సంపాదించడం వల్ల ఇంత సంపద కలిగింది, అందువల్లే ఈరోజు ఇంత సంతోషంగా ఇంతగా భవనాన్ని నిర్మించుకొని పిల్ల పాపలతో ఇద్దరు పిల్లలతో చాలా సంతోషంగా ఉంటున్నాను. మా అత్తగారు మామగారు కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. అంతేకాదు అన్నలు ఎప్పుడు వచ్చినా పది రోజులకి మించకుండా ఇక్కడ ఉండి వెళతారు సంతోషంగా అని చెప్తుంది. అప్పుడు చిత్రవతికి మొహం అంతా కూడా పాలిపోయి నేలచూపులు చూస్తూ, నేను అంత ఐశ్వర్యాన్ని అనుభవించాను, అంత బాగుండేదాన్ని, నాకు ఈరోజు కష్టం వచ్చింది, అసలు చిన్నప్పటి నుండి కూడా ఐశ్వర్యం మీద ఆసక్తి లేని తనకేమో ఇంత ఐశ్వర్యం ఉందేంటి అని చెప్పి అనుకుంటుంది. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయి అంటారు కదా, అదే విధంగా ఇక్కడ జరిగింది. ముందు నుంచి సుఖానికి అలవాటు పడిన చిత్రవతికి ఈరోజు ఈ క్షణం గడవడం చాలా కష్టంగా అనిపించింది. కానీ చిన్నప్పటి నుండి కష్టం విలువ గుర్తించి కష్టపడాలి, మనం ప్రేమగా ఉండాలి, లాలనతో ఉండాలి, అందరి మీద శ్రద్ధ చూపించాలి అనుకున్న కళావతికి ఈరోజు సంపద తన కాలి దగ్గర ఉంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, నువ్వు కష్టం ఉంది అని అనుకుంటున్నావు, కానీ ఈ కష్టకాలంలో నీవారు ఎవరన్న విషయాన్ని తెలుసుకోవడం కోసమే పరాయి వారు ఎవరు, నీవారు ఎవరు అనేది నువ్వు తెలుసుకుంటావనే ఈ కష్టకాలం ఈరోజు నీతో ఉంది. నువ్వు అనుకున్నది సాధించాలి అంటే నువ్వు నమ్ముకున్న దాన్ని, నీలో ఉన్న శక్తిని నువ్వు ముందు గుర్తించు. నువ్వు నీలా ఉండడం నేర్చుకో. నీలో ఉన్న మెలకువలని, శక్తి సామర్థ్యాలని తెలుసుకో. ఆ శక్తిని సరైన పద్ధతిలో, సరైన విధానంలో ఉపయోగించు. ఒక్కసారి నువ్వు కష్టపడడం మొదలు పెడితే, నీ కష్టాన్ని నువ్వు నమ్ముకుంటే, నీ శక్తియుక్తులను నువ్వు నమ్ముకుంటే, నీ తెలివితేటల్ని నువ్వు నమ్ముకున్నప్పుడు నువ్వు అనుకున్న శుభవార్తని వెంటనే వింటావు. నువ్వు అనుకున్న స్థానాన్ని నువ్వు వెంటనే చేరుకోగలుగుతావు. ఏ రోజు కూడా పరాయి వారిపై, పరాయి వారి ఆదాయంపై ఆధారపడాలని అస్సలు అనుకోకు. నీ కష్టాన్ని, నీ శక్తియుక్తుల్ని నమ్ముకో. నీకు పదే పదే నేను చెప్తున్నది అదే. నీలో ఉన్న శక్తి నువ్వు గుర్తించట్లేదు. నీ శక్తిని నువ్వు గుర్తించిన రోజు, దాని మీద నువ్వు పనిచేసిన రోజు నీ కష్టం ఎప్పుడూ వృధాగా పోదు. నువ్వు అనుకున్న దాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతావు అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అంతేకాదు, బాబాగారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.